రుమటాలజీకి సంబంధించిన జాయింట్ పెయిన్స్ అని ఎలా ఐడెంటిఫై చేయాలి?
Genetics one of the factor. That is not the only factor, that is one of the factor.
మీరు చెప్పినట్టుగా ఇలా వాడితే ఇంకా మేజర్ అయ్యే ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
Can affect also kidneys, mainly liver. In most of the conditions we can use steroids depending upon the need.
A symptoms మనకి తేడాగా అనిపిస్తే రుమటాలజీకి వెళ్ళమంటారు?
జనరల్గా only based on blood test condition is not that much serious.
Doctors కూడా ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు రుమటాలజీ అని ఎందుకని ఆలోచించలేకపోతున్నారు?
It will be like very difficult to treat the patient.
Patient condition చాలా సీరియస్గా ఉంటే ఎలా ట్రీట్ చేస్తారు?
Depending upon sometimes uh, we have to treat the patient. ఇక్కడ టూ టైప్స్ ఉంటాయి, in patient or out patient.
కనీసం వాళ్ళు అంటే కదలడానికి కాకపోయినా పడుకున్నా కూడా అవి నొప్పులు వస్తూనే ఉంటాయి.
జనరల్గా వెరీ ఎర్లీ ఏజ్లో వచ్చినప్పుడు they have they should have some hormonal disorders.
Trace చేసిన తర్వాత దీనికి ఏ రకమైన ట్రీట్మెంట్స్ ఉంటాయి?
What is the exact cause, root cause ఏంటి, దేనివల్ల మనకి పెయిన్స్ వస్తున్నాయి, other rheumatological conditions.
ఈ ఒక్క ట్రీట్మెంట్తో పాటు మిగతావన్నీ కూడా ఎఫెక్ట్ అవ్వకుండా అన్నీ కలిపి తెలుసుకొని చేయాలంటారా? అంటే sometimes.
Yeah sometimes it's not all the time we'll go to
కానీ ఇప్పుడు ఒక్కసారి కనుక ఈ రుమటాలజీకి ఎఫెక్ట్ అయ్యి సో అండర్ ట్రీట్మెంట్లో కానీ ట్రీట్మెంట్ తర్వాత కానీ ఎలాంటి ప్రాపర్ డైట్ని ఫాలో అవ్వాలి? హెల్దీ డైట్ కావాలి కాబట్టి.
nuts, fruits, vegetables. To avoid junk food as much as possible.